మీరు చూస్తున్న ల్యాండు మనకి మోకిలా, గచ్చిబౌలి, శంకర్పల్లి సరౌండింగ్స్లో ఉందండి. ఈ ల్యాండు మంచి ల్యాండు, రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. మనకి తోటలకు కానీ ఫామ్ హౌస్కి కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది ఈ ల్యాండు. నవాపేట దగ్గర మెయిన్ హైవే నుంచి మనకి శంకర్పల్లి టు వికారాబాద్ హైవే రోడ్డుకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది. మనకి బీటీ రోడ్డుకి సెకండ్ బిట్ ఉంటుంది. ఆ ఏరియాలో మనకి పెద్ద పెద్ద ఫామ్ హౌజులు బాగా డెవలప్ చేస్తున్నారు, పెద్ద పెద్ద కంపెనీలు బాగా డెవలప్ చేస్తున్నారు ఈ ఏరియాలో. ఎందుకంటే మంచి ఇలా సాయిల్, రెడ్ సాయిల్ ఉండి వాటర్ సోర్స్ ఉన్న ల్యాండ్స్ చాలా తక్కువ దొరుకుతున్నాయి. అదిగాక ఇది మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా వస్తుంది. ఇప్పుడు మనకి ఒక 1 ఇయర్ బ్యాక్ అయితే ఇదే ల్యాండ్ మనకు 1 కోటి రూపాయల దాకా చెప్పారు. కానీ ఇప్పుడు మార్కెట్కి అనుగుణంగా మనకి రైతు కొంచెం అర్జెంట్ ఉండటంతో ఈ ల్యాండ్ మనకి 70 lakhsకి ఇస్తున్నాడు ఎకరం. సో మనకి ల్యాండ్ వైజ్ కూడా మంచి డైమెన్షన్స్ కూడా బాగున్నాయి. స్క్వేర్ బిట్ ఇది. సో రోడ్డుకి యాక్సెస్ బాగుంది. హైవే నుంచి వికారాబాద్కి, మనకి శంకరపల్లికి, గచ్చిబౌలి, మోకిలా ఏరియాలకి చాలా దగ్గర ఉంది. మనకి మోకిలా నుంచి మ్యాక్సిమం ఒక 15 మినిట్స్ జర్నీలోనే మనం ఈ ల్యాండ్కి రీచ్ అవ్వచ్చు. ఈ ఏరియాలో కూడా అన్ని పక్కనంతా మనకి ఫామ్ హౌజులు అన్నీ బాగా నీట్గా డెవలప్ చేసిన ఏరియా ల్యాండ్స్ ఉన్నాయి కనుక నెక్స్ట్ ఫ్యూచర్లో ఇది బాగా ఇన్వెస్ట్మెంట్కి సూట్ అవుతుంది. Thank you.